ప్రభువైన యేసుక్రీస్తు వారి శిష్యులందరికీ మన విమోచకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని వర్లరా, ఈ లోకంలో మనుషులు చాలా ఎక్కువ ఆందోళనకు గురవుతూ ఉంటారు. చిన్న చిన్న విషయాలకి చాలా బాధపడుతూ దుఃఖిస్తూ కొన్ని కఠినమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు, ఆత్మహత్య చేసుకుంటారు. టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోతే ఆత్మహత్య చేసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఒక అమ్మాయి ప్రేమించలేదని, ఒక అబ్బాయి ప్రేమించలేదని, భర్త ప్రేమించట్లేదని, భార్య ప్రేమించట్లేదని ఆత్మహత్య చేసుకునే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇవన్నీ మనం ఆలోచన చేయగలిగితే కనుక ఇంకనూ అనేకమైన విషయాలు మనకు ఉంటాయి. వానన్ వాటినన్నిటికి కారణం ఏంటంటే వారు తమ పరిస్థితులకి భయపడుతున్నారు. ఆ దుఃఖాన్ని, ఆ బాధని, ఆ శోధనని వారు జయించలేకపోతున్నారు. ఇది ఒక సగటు మనిషి యొక్క పరిస్థితి. కానీ దేవుణ్ణి నమ్ముకున్నాము, క్రైస్తవులుగా జీవిస్తూ నిజమైన దేవుణ్ణి నమ్ముకుంటున్నామని చెప్పుకుంటున్నాం. మనం ఎలా ఉన్నాం? పరిస్థితులు మనల్ని ప్రభావితం చేస్తున్నాయా? ఒకవేళ పరిస్థితులు ప్రభావితం చేస్తున్నాయంటే కనుక మనం విశ్వాసాన్ని మనం పరీక్షించుకోవాలి. అపోస్తులైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం నుంచి ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు ఆరు వచనాలు మనం చదువుకుందాం ప్రియులారా. ఆయన అంటారు, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనమును మృదుత్వమును సకల జనులకి తెలియబడనీయుడి. ప్రభువు సమీపంగా ఉన్నాడు, దేని గురించి చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయడి. ఈ మాటలు అంటున్న పౌలు గారు సుఖవంతమైన పరిస్థితిలో, క్షేమకరమైన పరిస్థితిలో ఉన్నారని మీరు అనుకుంటున్నారా? లేదు. ఆయన చెరసాల్లో ఉండి, రోమాలో ఉన్న జైల్లో ఉండి ఈ పత్రిక రాస్తున్నాడు. ఆయన ఆనందిస్తున్నాడు గనక తనకు కలిగిన శోధనలు ఎందువలన కలిగినవో ఆయన గ్రహించాడు గనక దేవుడు ఆయనకు ప్రతి విషయంలో తోడుగా ఉండి ముందుకు నడిపిస్తున్నాడు కనుక ఆయన అంటున్నాడు, ఎల్లప్పుడూ ప్రభువునన్ను ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ప్రభువుని గుర్తించిన ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉంటారు. ప్రభువు ఏ ప్రభువు ఏమై ఉన్నాడో, ఆయన సిలువ మరణం యొక్క బలం ఏమై ఉన్నదో, ఆయన ఎంతటి బలవంతుడో, ఆయన ఎంతటి శక్తిమంతుడో మనం గ్రహించగలిగితే గనక ప్రతి పరిస్థితిలో కూడా మనం ఆనందించేవారుగా ఉంటాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని చెప్పగలం. ఎందుకంటే ఈ యెహోవా నా కాపరి అనే ఒక మాట అనొచ్చు, ఇక్కడ పౌలు గారు చెప్తున్న మాట అనొచ్చు. వారు ప్రభువుని శక్తిని ఎరిగి ఉన్నారు గనకే. చాలా మంది అనుకుంటారు ప్రభువు సిలువ మీద మరణించాడు, ఆయన నిస్సహాయుడు, బలహీనుడు అనుకుంటారు. మూడు మేకులు తీసుకోలేకపోయాడు అంటూ ఉంటారు కొంతమంది మతును మాతులు. ఆయన మూడు మేకులు తీసుకోకపోవడానికి ఆయన ఏమీ బలహీనుడు కాదు. నేను మరణిస్తాను, మూడో దినాన్ని తిరిగి లేస్తాను అని చెప్పిన మహోన్నతుడు, బలవంతుడు. ఆయన ఏం చేయబోతున్నాడో, తనకి ఏం జరగబోతుందో గ్రహించినవాడు. ఎక్కడ ఏమి జరుగుతుందో ఆయన తెలుసు. ఆయన రాకముందే ఆయన గురించి వందల ప్రవచనాలు రాయబడి ఉన్నాయి. కాబట్టి ఆయన మరణపు ముళ్ళును విరిచినవాడు, మరణాన్ని జయించినవాడు, సాతాను ఓడించినవాడు, సాతాను చెరల నుంచి విడిపించినవాడు, సాతానుని ఓడించినవాడు. అటువంటి మహోన్నతమైన దేవుణ్ణి పౌలు గారు కలిగి ఉన్నాడు గనకనే ప్రతి పరిస్థితిలోనే ఆయన ఆనందించాడు. ఒకవేళ శ్రమలు కలిగినాయి, ఆ శ్రమలు మేలు కొరకే అని ఆయన గ్రహించగలిగిన వాడు. మనము కూడా మన ప్రభు యొక్క శక్తి సామర్థ్యాన్ని గ్రహించి ఉంటే గనక, మన ప్రభు ఎంత గొప్పవాడో, మన ప్రభు ఎంత శక్తిమంతుడో మనం ఎరిగి ఉంటే గనక, మనం కూడా ప్రతి పరిస్థితిలో ప్రభువుని ఆనందించి ఆయన మీద ఆధారపడే వారు ఉంటాం. ఎవరైతే ఇసుక మీద ఇల్లు కట్టుకున్న వారు పోలి ఉంటారో, అంటే అవిశ్వాసంతో ఉంటారో, చిన్న చిన్న విషయాలకి వారు తొలగిపోతూ ఉంటారు, ముళ్ళ కంపలు నాటబడిన విత్తనం వాళ్ళు పోలి ఉంటారు, రాతి నేలను బడిన రాతి నేలను విత్తబడిన విత్తనం పోలి ఉంటారు. వారు తొందరగా వారు తొలగిపోయే ప్రమాదం ఉంది. కానీ ప్రభు అనే బండపై, ప్రభువుపై సంపూర్ణంగా ఆధారపడుతూ ఆయనపై మన విశ్వాస జీవితాన్ని కట్టుకుంటే గనక ప్రతి పరిస్థితుల్లోనూ మనం ప్రభువునందు ఆనందిస్తాం, మనం సహనం కలిగి ఉంటాం, దీర్ఘశాంతం కలిగి ఉంటాం. ఇక్కడ చూడండి ఐదో వచనంలో, మీ సహనమును మృదుత్వమును సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభు సమీపంగా ఉన్నాడు. ప్రభు సమీపంలో రాబోతున్నాడు, ఎవర తగ్గ ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు, ఆయన వచ్చి మనం తీసుకెళ్ళబోతున్నాడు. అటువంటి స్థిరమైన విశ్వాసం కలిగి, సహనం కలిగి, మృదుత్వం కలిగి ఉంటే గనక మనల్ని చూసి ఇతరులు కూడా దేవుణ్ణి విశ్వసించే అవకాశం ఉంది, బలపడే అవకాశం ఉంది. అంతేకాదు, దేని గూర్చి చింతపడకుండా ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనలను కృతజ్ఞతపూర్వకంగా దేవునికి అర్పించగలిగితే, ఆయన మీద ఆధారపడగలిగితే గనక ప్రతి పరిస్థితుల్లోనూ మనం ఆనందించగలుగుతాం, ధైర్యంగా ఉంటాం, శోధనలు జయిస్తాం, సాతాన్ని ఓడిస్తాం, మత్తున్మాదుల యొక్క నోళ్లు మూయించగలం. ఇటు ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించిన గాక. ఆమెన్. అందరికీ వందనాలండి.